వరంగల్ జిల్లాలో Congress కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం బీసీ కుల గణనని చట్టబద్ధత, ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపడంపై కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఫిబ్రవరి నాలుగవ తేదీ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మరిచిపోలేని ఒక సువర్ణ దినంగా నిలిచిపోయిందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
భట్టి విక్రమార్క గారు కులగణన మీద కానివ్వండి, ఎస్సీ వర్గీకరణ మీద కానివ్వండి, తీసుకున్నటువంటి నిర్ణయాలు చరిత్రలో మర్చిపోనటువంటి దినంగా మనం భావించవచ్చు. అలా నిజంగా కూడా ఒక పండుగ వాతావరణంలో ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. సరే, కొందరికి ఎట్లాగో వాళ్ళకి ఏది సమర్థించడం చేత కాదు, తప్పుడు లెక్కలు, అడ్డదారులు, దొంగ లెక్కలు, దొంగతనాల ముచ్చటే తప్ప వారికి వేరే ఆలోచన ఉండదు. మీరు బంగారు ప్లేట్ల పళ్ళెంలో పెట్టించినా అది పళ్ళెం కాదు, అది బంగారం కాదు అని చెప్పి మాట్లాడేటువంటి వ్యక్తులు మన దగ్గర పాడైన దౌర్భాగ్యం అది. ఎప్పుడో పెట్టి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కానివ్వండి, పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు అక్కడ కానివ్వండి, ఎంత క్లుప్తంగా క్లియర్గా జనాభా తగ్గలేదు, మీరు పెట్టిన తప్పు పత్రాలు గతంలో అవి కూడా అఫీషియల్గా పెట్టలేదు.
బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ఈ రెండు కూడా కార్యక్రమాలు నిజంగా కూడా చరిత్రలో నిలిచిపోదగ్గాయి. ఇవాళ ఎవరో ఏమో అంటున్నారని, ఎవరో ఏదో చేస్తున్నారని మేము దానికి అడ్డుపడతాం అనుకుంటే మాత్రం ప్రజలు మీ నిర్ణయాన్ని ఎవరూ కూడా సమర్థించరు. ఇవాళ మానవి మానవతా కోణంలో చూస్తారంతా కూడా. Congress పార్టీ అంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు చెందింది, వీళ్ళందరి బాగు కోసమే పనిచేసేది. ఇవాళ రేషన్ కార్డులు ఇస్తున్నాము, అలాగే అన్ని కులాలను అన్ని మతాలను కూడా ఏకం చేసి నడిచేది Congress పార్టీ అని ఒక నిర్ణయం తీసుకొని నడిచేది Congress పార్టీ అని మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ మీరేదో కాకమ్మ కథలు చెప్పి ఇవాళ కళ్ళబొల్లి మాటలు మాట్లాడి ఇది మీరు చేస్తున్న తప్పు అంటే మాత్రం మీకు చెంపదెబ్బ తప్పదు అని చెప్తున్నాం ప్రజల నుంచి. ఇవాళ ప్రతి ఊర్లో కూడా పండుగ వాతావరణం కనిపిస్తుంది. ప్రతి జిల్ ఈ జిల్లాలోనే కాదు, మండలాలలో, ఊర్లలో కూడా అందరూ కూడా ఎస్సీ బీసీలంతా కూడా పండుగ వాతావరణాన్ని మనం చూస్తున్నాం. దానికి ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మా ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అందరూ కూడా కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం.